Hi friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే వెంటనే మనం సీరియల్లోకి వెళ్ళిపోదాం. ఇక మిథున కోసం పిచ్చివాడిలా వెతుకుతున్న దేవాకి మిథున కాలి పట్టీ దొరుకుతుంది. ఒక్కసారిగా దేవా మిథున కాలి పట్టీ చూసి, ఇది ఇది మిథునది కదా, తనని తను ఎక్కడికి వెళ్ళిందో తెలియటం కోసమే, తను నాకు కనిపించడం కోసమే ఈ పట్టీని ఇలా వదిలేసి వెళ్ళింది అని చెప్పి ఇక దేవా ఆ కాలి పట్టీని చూస్తూ ఉండగా అక్కడ ఒక అమ్మవారి విగ్రహం కనిపిస్తుంది. ఆ విగ్రహాన్ని చూసి ఇక దేవా అమ్మవారి దగ్గరికి వెళ్ళి, అమ్మా, నేను నిన్ను ఎప్పుడూ చేతులెత్తి మొక్కలేదు, కానీ మిథున తనకి కష్టం వచ్చినప్పుడల్లా ఆ పార్వతీ పరమేశ్వరులు ఖచ్చితంగా నా కష్టాల నుంచి బయటపడేస్తారు, నీ మనసుని మారుస్తారు, నువ్వే నన్ను భార్యగా ఒప్పుకుంటావని చాలాసార్లు చెప్పేది. నువ్వు ఆ పరమేశ్వరులో పరమేశ్వరుడిలో సగభాగం, మరి నా సగభాగమైన నా భార్య కనిపించట్లేదు. నా భార్య కోసం పిచ్చివాడిలా వెతుకుతున్నాను. తను తను నన్ను నమ్ముకుని నా వెంట వచ్చింది. తనని కాపాడుకునే బాధ్యత నాది. తను ఎక్కడ ఉందో దారి చూపించమ్మా, మొదటిసారిగా నీకు చేతులెత్తి మొక్కుతున్నాను అని చెప్పి ఇక దేవా అయితే అమ్మవారి విగ్రహం ముందు రెండు చేతులు జోడించి ఇక ఏడుస్తూ బాధపడుతూ ఉంటాడు ఉంటు ఉంటాడు. ఇక ఇంతలో ఒక పెద్దావిడ అక్కడికి వచ్చి, బాబు ఎవరి కోసమో బాగా బాధపడుతున్నట్టున్నావు అని అడగడంతో ఒక్కసారిగా దేవా కళ్ళు తెరిచి చూస్తే ఆవిడ సాష్టాంగం ఆ అమ్మవారిలాగే కనిపిస్తుంది. అమ్మా, మిమ్మల్ని చూస్తుంటే ఆ విగ్రహంలో ఉన్న రూపంలా అనిపిస్తుంది. మీరే నాకు నా భార్యకి మా నా భార్యని కిడ్నాప్ చేసిన దారి చూపిస్తారని అర్థమవుతుంది అని చెప్పి దేవ తన మనసులో అనుకుంటూ తన మనసులో ఉన్న బాధ మొత్తాన్ని ఆవిడతో చెప్తారు. ఇక ఆవిడైతే, అవునా అవునా బాబు, నిన్న ఇక్కడ గుడి దగ్గర ఒక అమ్మాయిని ఎవరో కొంతమంది దుండగులు జీబ్లో ఎక్కించుకుని బలవంతంగా తీసుకెళ్లారు. ఆ అమ్మాయి పాపం కాపాడండి కాపాడండి అని ఎంతలాగో గొంతు చించుకుని ఏడుస్తుంది. అప్పుడే తనని కాపాడాలని అనుకున్నాను, కానీ ఆడదాన్ని నేను ఆ అమ్మాయిని ఎట్లా కాపాడగలుగుతాను? ఏం చేయాలో అర్థం కాక అప్పుడే నా ఫోన్లో ఇదిగో ఆ కార్ నెంబర్ని ఫోటో తీశాను అని చెప్పి ఇక దేవాకి ఆ కార్ నెంబర్ ఫోటోని ఇక దేవాకి అప్పగిస్తుంది. దేవా ఆ నెంబర్ చూసి, రేయ్ మిమ్మల్ని ఇప్పుడే పట్టుకుంటాను, మీ నుంచి నా మిథునని కాపాడుకుంటాను అని చెప్పి ఇక దేవా అయితే అక్కడి నుంచి హైదరాబాద్ బయలుదేరతాడు. ఇక ఆ రౌడీలందరూ అయితే కూర్చుని మందు తాగుతూ ఉంటారు. దేవా ఆ రౌడీల దగ్గరికి వెళ్ళి నిలబడ్డంతో ఒక్కసారిగా దేవాని చూసిన ఆ రౌడీలు షాక్ అయిపోతారు. ఇక అతన్ని చూస్తూ, రేయ్ ఎవ ఎవర్రా మీరు? నా భార్యని గుడి దగ్గర నుంచి ఎత్తుకెళ్ళి ఎక్కడ పెట్టారా చెప్పండి. అయినా మిమ్మల్ని చూస్తుంటే ఈ ఏరియాకి కొత్తగా కనిపిస్తున్నారు. మీకు నాకు ఎట్లాంటి పాత గొడవలు లేవు. ఇదంతా ఎందుకు చేశారు అని అంటుంటే ఇక వాళ్ళైతే దేవా వైపు చూసి, చూడు బాసు, నువ్వు ఎవరో మాకు తెలీదు, మేం మీ భార్యని ఎత్తుకురావడమేంటి, అసలు నువ్వు అనవసరంగా రాంగ్ అడ్రస్కి వచ్చినట్టున్నావు అని చెప్పి వాళ్ళైతే ఇక దేవాతో అంటుంటే, దేవా రేయ్ నాకు తెలుసు నా భార్య మిథునని మీరే ఎత్తుకొచ్చారని, మర్యాదగా తను ఎక్కడుందో చెప్తారా, లేకపోతే నాతో చావు దెబ్బలు తింటారా అని చెప్పి ఇక దేవా అయితే తన షర్టుని వెనకను వెనక్కనుకుని ఇంకా రౌడీల ముందుకెళ్తాడు. అందులో ఒక రౌడీ చాలా ఆవేశంగా, రేయ్ చెప్తుంటే నీకు అర్థం కావట్లేదా, నీ పెళ్ళాన్ని ఎత్తుకెళ్తానికి తనేమన్నా కోటీశ్వరాలా? అయినా అసలు నువ్వెవరనుకుని ఎవరి దగ్గరకు వచ్చావో చూడు, మాతో దెబ్బలు తినకముందే నీకు ఇక్కడి నుంచి వెళ్ళిపోమని చెప్తున్నాను. నాకు కనుక తిక్కరేగిందో మామూలుగా ఉండదు అనేలోపే ఇక దేవవాణ్ణి ఇష్టం వచ్చినట్టు కొడతాడు. ఒక్కసారిగా వాణ్ణి కొట్టేసరికి మిగతా వాళ్ళు భయపడతారు. కానీ ఇక దేవాతో ఫైట్ చేయడానికి ముందుకైతే వెళ్తారు. ఇక దేవా అందర్నీ కొట్టి అందులో వాళ్ళకి హెడ్ అయిన వాణ్ణి పట్టుకుని, రేయ్ మర్యాదగా చెప్తావా, నిన్నిక్కడే షూట్ చేసి పడేయమంటావా అని చెప్పి పాకెట్లో నుంచి గన్ తీసి వాడి తలకి పెడతాడు. ఒక్కసారిగా వాడు, సార్ సార్ చెప్పొద్దు సార్, చంపొద్దు సార్, నేను నిజం చెప్తాను, మేము మేము ఎవరిని కిడ్నాప్ చేయలేదు, మేము కిరాయి రౌడీలం, కాస్త మమ్మల్ని ఆలోచించుకొనివ్వండి అని అంటుంటే, రేయ్ మీరు రెండు రోజుల క్రితం రామాపురం గ్రామం చివరున్న ఒక గుడి దగ్గర ఒక అమ్మాయిని జీబ్లో ఎక్కించుకుని వెళ్ళారు. అదిగో ఆ జీబ్ ఇక్కడే ఉంది, మర్యాదగా తను ఎక్కడ ఉందో చెప్తారా లేదా అని అంటుంటే, ఏంటి ఆ అమ్మాయా? ఆ అమ్మాయిని ఆ రోజే అడిగి కిడ్నాప్ కిడ్నాప్ చేయమన్న వాళ్ళకి అప్పగించేశాం అని చెప్పడంతో ఒక్కసారిగా దేవా షాక్ అయిపోతాడు. ఏంటి కిడ్నాప్ చేయమన్న వాళ్ళకి అప్పగించారా? ఎవరు కిడ్నాప్ చేయమన్నారు? అయినా డబ్బులిచ్చి తనని కిడ్నాప్ చేయించాల్సిన అవసరం ఎవరికుంది అని చెప్పి ఇక దేవా అడుగుతుంటే, ఏమో సార్ మాకైతే తెలీదు, అతన్ని చూస్తే బాగా చదువుకున్న వాళ్ళ ఉన్నాడు, పైగా ఆ అమ్మాయి మీద ప్రేమతో తనని దక్కించుకోవాలన్న ఉద్దేశంతో తనని కిడ్నాప్ చేయమన్నట్టుగా తన మాటల ద్వారా తెలుసుకున్నాం అని అంటుంటే ఒక్కసారిగా దేవా షాక్ అయిపోతాడు. ఏంటి తన మీద ప్రేమతో తనని దక్కించుకోవడం కోసం కిడ్నాప్ చేయమన్నాడా? ఎవడు వాడు అని చెప్పి ఇక దేవా అయితే అటు ఇటు ఆవేశంగా తిరుగుతూ ఆలోచిస్తూ ఉంటాడు. ఇంతలో ఒక పెద్దాయన, చూడు నువ్వు ఆవేశంతో కాదు తన మీద ఉన్న ప్రేమతో ఆలోచించు అని చెప్పిన మాటని గుర్తు చేసుకుని ఇక తనని తాను తమాయించుకుని ప్రశాంతంగా దేవ ఒక్కసారిగా కళ్ళు మూసుకుని ఆలోచిస్తాడు. ఇక దేవ కళ్ళ ముందు ఒక ఆదిత్య తప్ప ఎవ్వరూ కనిపించరు. ఎందుకంటే మొదటి నుంచి కూడా మిథున వెంటే ఆదిత్య పడుతున్నాడు, కానీ మిథునకి సహాయం చేస్తున్నట్టే కనిపిస్తూ ఉంటాడు. ఇక దేవాకి ఆదిత్యన ఆదిత్య అయి ఉండకపోవచ్చు అని చెప్పి ఇక దేవ తన మనసులో అనుకుంటూ ఉండగానే ఇంతలో ఆ సార్ గుర్తొచ్చింది, అతను ఆదిత్య ఆయన పేరు, అతను పెద్ద లాయర్ కూడా అని చెప్పడంతో ఒక్కసారిగా దేవాకి విపరీతమైన కోపం వచ్చి అక్కడి నుంచి ఆవేశంగా బయలుదేరతాడు. ఇక ఆ రౌడీలైతే అమ్మో వీడు చాలా మెంటలోలా ఉన్నాడు, ఎక్కడ చంపేస్తాడేమో అని భయమేసింది. సడన్గా అతని పేరు గుర్తురావడం పనికొచ్చింది అని చెప్పి ఇక రౌడీలు వాళ్ళ మనసులో అనుకుంటారు. ఇది ఇలా ఉండగా ఇక హరివర్ధన్ అయితే బయలుదేరండి, ఇక ఇక్కడి నుంచి వెళ్దాం అని అంటుంటే ఒక్కసారిగా హరివర్ధన్ మాటలకి అందరూ కూడా ఆశ్చర్యంగా చూస్తారు. ఇంకా లలిత అయితే ఏవండి ఏంటండి బయలుదేరదామంటున్నారు, ఇంకా మన అమ్మాయి మిథున కనిపించలేదండి అని చెప్పడంతో ఆ మాటలకి హరివర్ధన్ చూడు లలిత, ఇక్కడ ఉన్నా కూడా మిథున మనకి దొరికే అవకాశం లేదు. ఎందుకంటే మిథునని కనిపించకుండా ఎవరో చాలా పగడ్బందీగా ప్లాన్ చేశారు. అక్కడ నా పవరు ఉపయోగించి నా కూతురు ఎక్కడుందో తెలుసుకుంటాను, ముందిక్కడి నుంచి బయలుదేరండి అని చెప్పి ఇక హరివర్ధన్ మాట్లాడుతుంటే లలిత ఏవండి ఏంటండి ఏంటి తొందరపాటు, అల్లుడు అమ్మాయిని వెతకడానికి వెళ్ళాడు కదా అని అంటుంటే పక్కన ఉన్న త్రిపుర అత్తయ్య ఎవరల్లుడు, ఆ రౌడీ ఎదవే మన మిథునని మాయం చేశాడని మీకింకా అర్థం కాలేదా? మావయ్య గారు అర్థం చేసుకున్నారు కాబట్టి ఆయన పలుకుబడితో నిజాన్ని బయట పెట్టించి తరువాత ఆ దేవగడికి ఉరిశిక్ష వేయిస్తారు, ముందు ఇంటికి వెళ్దాం పదండి అని చెప్పి ఇక త్రిపుర కూడా మాట్లాడడంతో లలిత ఏం మాట్లాడలేక హరివర్ధన్తో బయలుదేరుతుంది. ఇక శారద అయితే సత్యమూర్తి దగ్గరికి వెళ్ళి ఏవండి ఏంటండి వాళ్ళు అట్లా మాట్లాడుతున్నారు, ఇదంతా మన దేవ చెయ్యలేదని వాళ్ళకి ఇంకా అర్థం కాలేదా అని అంటుంటే ఇక సత్యమూర్తి శారదతో చూడు శారద, మన దేవ ఆ అమ్మాయిని ఏమీ చెయ్యలేదని జడ్జి గారికి ఈపాటికి అర్థమైపోయింది. అందుకే ఆయన పలుకుబడి ఉపయోగించుకుని తన కూతురు ఎక్కడ ఉందో తెలుసుకోవడం కోసమే ఆయన ఇక్కడి నుంచి వెళ్ళిపోతున్నారు. కానీ ఆయనకి తెలీదు నా కొడుకు దేవా ఖచ్చితంగా తన భార్యని వెతికి తీసుకొస్తాడని అని చెప్పి ఇక సత్యమూర్తి మనసులో ఉన్న మాటని శారదకు చెప్తుంటే శారద చాలా సంత సంతోషిస్తూ ఇక సత్యమూర్తి దగ్గరకు వస్తుంది. సత్యమూర్తి ఏంటి శారద అలా చూస్తున్నావు, నా మాట మీద మీద నీకు నమ్మకం లేదా అని అనడంతో దానికి శారద లేదండి, ఇంతవరకు మిథున ఎక్కడ ఉందో అని భయంగా అనిపించేది. కానీ మీ నోటి నుంచి మన కొడుకు మిథునని వెతికి తీసుకొస్తాడు అన్న మాటని అంటుంటే చాలా సంతోషంగా ఉంది. మిథున మన ఇంట్లో ఉన్నంత ఆనందంగా ఉంది అని అంటుంటే ఇక సత్యమూర్తి, నా కొడుకు మీద నాకు నమ్మకం ఉంది శారదా, రేపు ఉదయం కల్లా ఆ అమ్మాయి మన ఇంట్లో ఉంటుంది అని చెప్పి ఇక సత్యమూర్తి శారదతో చెప్పి అక్కడి నుంచి లోపలికి వెళ్తాడు. ఇదంతా చూసిన సూర్యకాంతం, అమ్మ బాబోయ్, ఇదేంటి మావయ్య గారు కూడా ఇట్లా మారిపోయారు అంటే ఆ మిథునని కోడలిగా ఒప్పేసుకున్నట్టేనా? ఇప్పుడు దేవా ఆ అమ్మాయిని వెతికి తీసుకొస్తే ఇంకా ఇద్దరిని భార్యాభర్తలుగా ఒక్కటి చేసేస్తారా? అయ్ బాబోయ్, అలా అయితే ఎట్లా కుదురుతుంది? ఆ అమ్మాయేమో మహారాణి, ఇక ఇంట్లో తనదే రాజ్యం అయిపోతుంది. లేదు, అలా జరగడానికి వీల్లేదు, ఏదో ఒకటి చెయ్యాలి. కానీ ఏం మాట్లాడినా ఇదిగో ఈ బేబీ నన్ను చంపేసేలా చూస్తుంది అని చెప్పి ఇక సూర్యకాంతమైతే తన మనసులో అనుకుంటూ ఏం చెయ్యలేక తనలో తను ఫీల్ అయిపోతుంది. ఇక ఇక్కడ చూస్తే దేవా అయితే ఆదిత్య వాళ్ళ ఇంటి దగ్గరికెళ్ళి ఆదిత్య అని గట్టిగా అరుస్తాడు. ఒక్కసారిగా పడుకుని ఉన్న మిథున లేచి కిటికీలో నుంచి బయటికి చూస్తుంది. దూరం నుంచి దేవా కనిపిస్తూ ఉంటాడు. ఇక దేవాని పిలుస్తూ ఎంతగా ప్రయత్నిస్తున్నా దేవా మాత్రం ఉలుకు పలుకు లేకుండా ఉంటాడు. ఎందుకంటే మిథున మాటలు దేవదాకా చేరవు. ఇంకా ఇంతలో ఆదిత్య కిందకి దిగుతూ ఉంటాడు. ఒక్కసారిగా ఆదిత్యని చూసిన మిథున షాక్ అయిపోతుంది. ఆదిత్య నువ్వా అని అడగడంతో, అవును, నిన్ను దక్కించుకోవడం కోసం ఇంతకంటే ఏం చేయాలో అర్థం కాలేదు. కానీ అక్కడ నీ భర్త కనిపిస్తున్నాడని, తన తను నిన్ను కాపాడతాడని నువ్వు చాలా సంతోషపడుతున్నావు కదా. కానీ నీ మాటలు వాడి దాకా చేరవు. వాడు నీకు కనిపిస్తున్నాడు, కానీ నువ్వు వాడికి కనిపించవు, అలాగే నీ మాట వినిపించదు అని అంటుంటే, చూడు ఆదిత్య, ఇన్ని రోజులు నువ్వు చాలా మంచివాడివి అనుకున్నాను, కానీ నువ్వు ఇలా నా భర్త నుంచి నన్ను వేరు చేయడానికి ఇట్లాంటి పని చేస్తావని అస్సలు ఊహించలేకపోయాను. అసలు అసలు ఎందుకు ఇట్లా ప్రవర్తిస్తున్నావు? చిన్నప్పటి నుంచి నేను నిన్ను మంచి స్నేహితుడిగా చూశాను, ఏ రోజు కూడా ఇట్లాంటి ఉద్దేశంతో చూడలేదు. ఆదిత్య, నువ్వు నిజానికి చాలా మంచివాడివి. నువ్వు అనవసరంగా వాళ్ళు వీళ్ళు చెప్పిన మాటలతో ఇట్లా మారి ఉండొచ్చు అని చెప్పి ఇక మిథున అయితే తన మాటలతో ఆదిత్యని మార్చాలని ప్రయత్నిస్తుంది. కానీ ఆదిత్య మాత్రం మిథున దగ్గరగా వెళ్ళి, నన్ను నన్ను క్షమించు మిథున, ఇంతకంటే నాకు వేరొక దారి లేదు. నీ మీద నాకు పెరుగుతున్న ప్రేమ పిచ్చిగా మారకముందే నేను నిన్ను పెళ్లి చేసుకోవాలి. ముందు వాడు కట్టిన ఆ తాళిని తీసేయ్ అని చెప్పి ఇక ఆదిత్య అయితే మిథున మెడలో ఉన్న తాళిని తీయబోతుంటే ఉన్నట్టుండి వెనక నుంచి ఎవరో ఆదిత్యని గట్టిగా తంతారు. ఒక్కసారిగా ఆదిత్య ముందుకి పడి వెనక్కి తిరిగి చూడటంతో అక్కడ దేవా కనిపిస్తాడు. దేవాని చూసిన మిథున చాలా సంతోషంగా పరిగెత్తుకుంటూ వెళ్ళి దేవా అని ఇక దేవాని హక్ చేసుకుంటుంది. దేవా అయితే మిథునని పక్కకి జరిపి ఇక ఆదిత్యని ఇష్టం వచ్చినట్టు కొడుతుంటాడు. ఆదిత్య, రేయ్ నువ్వు నన్ను ఏం చేసినా సరే నా నుంచి నువ్వు మిథునని తీసుకెళ్ళలేవురా అసలు నిన్ను అని చెప్పి ఆదిత్య అయితే పక్కన ఉన్న ఫ్లవర్ వాస్తో ఇక దేవాని కొట్టబోతూ ఉంటాడు. దేవ మాత్రం ఆ దెబ్బని తప్పించుకుంటూ ఆదిత్యని చితకబాత్తాడు. ఇక ఆదిత్య అయితే, రేయ్ తన మెడలో బలవంతంగా తాళి కట్టాను అన్నావు కదరా, తన మీద ప్రేమే లేదన్నావు కదరా, మరి తన్ని నేను తీసుకొస్తే నీకెందుకురా అంత కోపం అని చెప్పి ఇక ఆదిత్య అయితే దేవాని నిలదీస్తుంటే, ఎందుకంటే తన మెడలో నేను అగ్ని సాక్షిగా ఆ పార్వతీ పరమేశ్వరుల సన్నిధిలో తాళి కట్టాను, తనతో ఏడడుగులు నడిచాను, తను తను నా భార్య, నా నుంచి తనని ఎవరూ విడతీయలేరు, అలా విడతీయాలి అనుకుంటే ఇదిగో వాళ్ళకి ఇట్లాంటి గతే పడుతుంది అని చెప్పి దేవా అయితే అతన్ని చితకబాత్తాడు. ఒక్కసారిగా దేవా అంతలా కొట్టడం చూసినా మిథున చాలా ఆశ్చర్యపోతుంది. ఇక అక్కడికి చేరుకున్న త్రిపుర అయితే అక్కడ జరుగుతున్నదంతా చూసి ఇంకా పరిగెత్తుకుంటూ దేవాని ఆపాలని ప్రయత్నిస్తుంది. కానీ దేవ మాత్రం ఆదిత్యని చంపేంతవరకు కొడుతూనే ఉంటాడు. ఇక మిథున దేవాకి అడ్డుపడుతూ, దేవా వదిలే ప్లీజ్, నా మాట విను, ఆదిత్య చచ్చిపోయేలా ఉన్నాడు, ఆదిత్య ఇట్లాంటి వాడు కాదు, తను ఎందుకు ఇలా మారాడో నాకు కూడా తెలీదు, కానీ ఆదిత్యని చంపకు దేవా ప్లీజ్ అని చెప్పి ఇక మిథున అయితే దేవాని ఆపుతుంది. ఇంకా త్రిపుర అయితే ఆదిత్యని పైకి లేపి, రేయ్ ఏంట్రా ఇదంతా, మిథున కోసం ప్రాణాల మీదకి తెచ్చుకుంటావా అని చెప్పి త్రిపుర అయితే ఇక ఆదిత్యని చడమడ తిట్టేస్తుంది. ఇక దేవా వెళ్తూ వెళ్తూ ఆదిత్య వైపు చూసి, చూడు ఇంకొక్కసారి నా భార్యని కన్నెత్తి చూడాలన్నా భయపడాలి, నా నుంచి నా భార్య మిథునని ఎవ్వరూ ఎవ్వరూ విడతీయలేరు అని అనుకుంటూ అక్కడి నుంచి మిథునని చెయ్యి పట్టుకుని తీసుకెళ్తూ, చూడు ఇంకొక్కసారి తన దగ్గరికి నువ్వు రావాలి అనుకుంటే దేవా అనే ఈ కంచెని దాటి లోపలికి రావాలి, ఏదో ఒక్కసారి మిథునని తీసుకెళ్ళాను కదా అని రెండోసారి ప్రయత్నించకు, ఈసారి ఇట్లాంటి పరిస్థితి ఏర్పడితే చంపటానికి కూడా వెనకాడ్ను అని చెప్పి ఇక దేవా అయితే ఆదిత్యకి గట్టి వార్నింగ్ ఇస్తాడు. ఇక ఆదిత్యని ఆదిత్య దేవాని చూసి చాలా భయపడతాడు. ఇక దేవా అయితే మిథునని చెయ్యి పట్టుకుని అక్కడి నుంచి తీసుకెళ్తూ ఉంటే మిథున మాత్రం దేవా వైపు చాలా ప్రేమగా చూస్తుంది. ఇక దేవా మిథునని ఏకంగా హరివర్ధన్ ఇంటికి తీసుకెళ్తుంటే మిథున దేవా వైపు చూసి, దేవా ఇక్కడికెందుకు తీసుకొస్తున్నావు? అక్కడ ఇంటి దగ్గర అత్తయ్య గారు, మావయ్య గారు, అలాగే ఇంట్లో అందరూ కూడా నేను కనిపించలేదని చాలా భయపడతారు, ముందు ఇంటికి వెళ్దాం అని అంటుంటే ఇక దేవా అయితే, చూడు ఇక్కడ మీ నాన్న అలాగే మీ ఆ కుటుంబం మొత్తం నీకోసం ఎదురు చూస్తున్నారు, నీకేమైందో తెలియక ఆయన పిచ్చివాళ్లాగా ఏడుస్తున్నాడు అని చెప్పి ఇక దేవా అయితే మిథునని లోపలికి తీసుకొచ్చి హరివర్ధన్ చేతిలో పెడతాడు. ఒక్కసారిగా మిథునకి ఏమీ అర్థం కాదు. హరివర్ధన్ అయితే దేవా వైపు పిచ్చిగా చూస్తాడు. ఇక దేవా, చూడండి సార్, మీతో ఇంతకు ముందే చెప్పాను, ఖచ్చితంగా మీ అమ్మాయి ఎక్కడ ఉన్నా వెతికి తీసుకొచ్చి మీ చేతిలో పెడతానని. అదిగోండి మీ అమ్మాయిని తీసుకొచ్చాను, జాగ్రత్తగా చూసుకోండి అని చెప్పి ఇక దేవా అక్కడి నుంచి వెళ్ళిపోతుంటే ఆగు దేవా అని మిథున గట్టిగా అరిచి ఇక హరివర్ధన్ చేతిలోంచి తన చేతిని తీసుకుని దేవా ముందుకు వెళ్తుంది. ఒక్కసారిగా దేవా మిథున వైపు చూసి, చూడు నిన్ను మీ నాన్నగారికి అప్పగిస్తానని మాటిచ్చాను, ఆయనకి అప్పగించాను, అడ్డు తప్పుకో అని అంటుంటే ఇక మిథున, చూడు నువ్వు నన్ను మా నాన్నగారి చేతికి అప్పగించడానికి అక్కడి నుంచి తీసుకొచ్చావా? ఈ విషయం నాకు అక్కడే చెప్తే నేను నీతో వచ్చుండేదాన్నే కాదు. అయినా నువ్వు ఆదిత్యతో ఏం చెప్పావు? మిథున నా భార్య తన జోలికొస్తే ఎవరైనా సరే ఊరుకునేది లేదు, చంపేస్తాను అంటూ ఏవేవో మాటలు చెప్పి ఇక్కడ నన్ను మా నాన్నగారికి అప్పగిస్తున్నావేంటి అని చెప్పి ఇక దేవా అయితే దేవానైతే మిథున నిలదీస్తుంది. మిథున మాటలకి దేవా దగ్గర సమాధానం లేదు. చూడు నీతో నేను ఇప్పుడు మాట్లాడే మాట్లాడడానికి సిద్ధంగా లేను, దయచేసి అడ్డు తప్పుకో అని చెప్పి దేవా అయితే మిథునని పక్కకి జరిపి అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటే కరెక్ట్గా గుమ్మం దాటుతున్న దేవాని దేవా అని ఇక హరివర్ధన్ గట్టిగా పిలుస్తాడు. ఒక్కసారిగా దేవా ఆగి వెనక్కి తిరిగి చూస్తాడు. ఇక హరివర్ధన్ అయితే మిథున చెయ్యి పట్టుకుని దేవా దగ్గరికి వస్తాడు. దేవా హరివర్ధన్ వైపు అలానే చూస్తూ ఉంటే ఇంకా హరివర్ధన్ దేవాని చూస్తూ, చూడు నువ్వు నాకిచ్చిన మాటని నిలబెట్టుకున్నావు, అలాగే నేను కూడా నా కూతురికిచ్చిన మాటని నిలబెట్టుకోవాలి కదా అని అంటూ ఉంటే ఇక దేవా అలాగే మిథున ఇద్దరు కూడా ఆశ్చర్యంగా చూస్తుంటే ఇక దేవా చెయ్యి పట్టుకుని మిథున చేతిని తన చేతిలో పెడతాడు. ఒక్కసారిగా హరివర్ధన్ చేసిన పనికి మిథున చాలా ఆనందపడుతుంది. ఇక దేవా అయితే ఏంటి సార్ ఇది అని అడగడంతో, అవును నేను నా కూతురికి ఇచ్చిన మాట ఇదే అని చెప్పడంతో, ఇదేంటి సార్ మీ అమ్మాయిని నా చేతిలో పెట్టారేంటి? అసలు మీరేం చేస్తున్నారో మీకు అర్థమవుతుందా? ఇంతకు ముందు వరకు నా కూతురు మాకు కావాలి, నా కూతుర్ని నా ఇంటికి పంపించమని చాలా పెద్ద గొడవ చేశారు. ఇప్పుడేమో మీ అమ్మాయి చేతిని నా చేతిలో పెట్టడానికి అర్థమేంటి, కారణమేంటి అని అంటుంటే, దానికి కారణం నీకు నా కూతురు మీదున్న ప్రేమ, అలాగే మీ ఇద్దరి మధ్యలో ఉన్న బంధం. ఈ బంధాన్ని ఎవ్వరూ విడతీయలేరు. మీరిద్దరూ ఒకరికి ఒకరంటూ చాలా ప్రేమగా ఉన్నారు. మీలాంటి వాళ్ళని నేను విడదీయడం తప్పు. నా కూతురుతో నేను ఛాలెంజ్ చేశాను, నీకు తన మీద ప్రేమే లేదని అన్నాను. కానీ తన మీద నీకు ఎంత ప్రేమ ఉందో నా కూతురు కనిపించని రోజు నుంచి నీ కళ్ళల్లో చూస్తున్నాను. ఇంకా ఇంకా నేను నా కూతురు మనసుని అర్థం చేసుకోకపోతే తండ్రిగా నేను తనని మోసం చేసిన వాడిని అవుతాను అని చెప్పి హరివర్ధనైతే ఇక మిథునని తన చేతిలో పెట్టి జాగ్రత్తగా చూసుకోమని దేవ భుజం మీద తట్టి అక్కడి నుంచి లోపలికి వెళ్తుంటాడు. ఇక లలిత అయితే అదంతా చూసి చాలా ఆనందపడుతుంది. కానీ రాహుల్ మాత్రం చాలా కోపంగా ఏం మాట్లాడలేక అలా కోపంగా చూస్తుంటాడు. ఇక మిథున అయితే దేవా వైపు ప్రేమగా చూసి దేవాని హక్ చేసుకోబోతుంటే దేవా మాత్రం మిథున చేతిని వదిలేసి ఒంటరిగా అక్కడి నుంచి వెళ్ళిపోబోతుంటాడు. అదేంటి, దేవా మిథునని భార్యగా ఒప్పుకున్నాడు కదా, పైగా హరివర్ధన్ కూడా మిథునని దేవా చేతిలోనే పెట్టేశాడు కదా, మరి దేవా ఏంటి మిథునని తీసుకెళ్లకుండా వెళ్ళిపోయాడని మీకు అనిపిస్తుంది కదా ఫ్రెండ్స్. ఈ ఇది మీరు తెలుసుకోవాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching. Hi friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకోవాలి అనుకుంటున్నాను.